ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ప్రియ మిత్రులారా, నేటి సమాజంలో మనం గమనిస్తే స్నేహం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకంలో స్నేహితులుగా బ్రతకటం అనేది నిజంగా దేవుడిచ్చిన వరమే అని చెప్పాలి. అయితే లోకంలో మంచి స్నేహం కంటే చెడు స్నేహం ఎక్కువగా మరి కనిపిస్తూ ఉంది. చెడ్డదాన్ని ప్రేమిస్తే మనకు అనేక స్నేహితులు అవుతారు. మనం కూడా ఎవరికైనా స్నేహితులుగా మారితే, వారు చేస్తున్న చెడ్డ కార్యాలన్నీ చేస్తే, వారిలాగా మనం కూడా మద్యపానానికి బానిసలైతే, వారు చేస్తున్న ప్రతి అడ్డమైన పనులకు, నీచమైన కార్యాలకు, అసాంఘిక కార్యక్రమాలకు మనం కూడా వారికి తోడుగా సహాయకులుగా ఉంటే అప్పుడు మాత్రమే మనతో స్నేహం చేస్తూ ఉంటారు. చెడిపోయే స్నేహాలే, చెడ్డు చెడ స్నేహాలే ఈ లోకంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ మంచి స్నేహాలు లోకంలో కనిపించడం లేదు. నిజంగా అది చాలా బాధాకరం. అయితే అక్కడక్కడ అడపాదడపా నూటికో కోటికో ఏదో ఒక బంధం మాత్రం నిజమైన స్నేహంగా మారిపోతూ ఉంది. చాలా తక్కువ సంఖ్యలో నిజమైన స్నేహితులు లోకంలో ఉన్నారు. దేవుడు మనకు సర్వకాల సర్వావస్థల్లో ఎల్లప్పుడూ స్నేహితుడుగా ఉంటాడు. క్రైస్తవులంగా, భక్తిపరులంగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా బ్రతుకుతున్న మనకి దేవుడు అనేవాడు ఎల్లప్పుడూ నిజమైన స్నేహితుడు. ఏ సర్వకాల సర్వావస్థల్లో ఏ పరిస్థితుల్లో కూడా మనకు తోడుగా ఉండే స్నేహితుడు, అది మనకందరికి తెలిసిందే. అయితే ఈ స్నేహం భౌతికమైనది కాదు, అదృశ్యమైన స్నేహం. దేవుడు ఒక వ్యక్తిలాగా మన ముందు ఉండడు, ఒక ఆత్మలాగా మన ప్రక్కనే ఉంటూ ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో మనకు తోడుగా ఉంటూ, అలాగే శరీర సంబంధమైన విషయాల్లో కూడా మనకు ఎన్నో విధాలుగా సహాయం చేస్తూ ఒక కనిపించని అదృశ్యమైన స్నేహితుడుగా ఉంటాడు. కానీ కనిపించే భౌతికమైన స్నేహితుడుగా దేవుడు మనకుంటాడు. అయితే దేవుడిని ఎలాగైతే మనం స్నేహం స్నేహితునిగా, నిజమైన స్నేహితునిగా కలిగి ఉన్నామో అది ఎంత అవసరమో, అలాగే భౌతిక సంబంధమైన ఒక మంచి స్నేహితుడిని కలిగి ఉండటం కూడా నిజమైన ఎంతో అదృష్టం. ఆ అదృష్టం చాలా అతి తక్కువ మందికి, కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. ఎక్కువగా ఎటువంటి స్నేహితులు ఉంటారంటే క్రైస్తవ్యంలో కూడా అవసరానికి మరి వాడుకునేవాళ్ళు, అవసరానికి మాత్రమే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు, హోదా ఉన్నప్పుడు, పలుకుబడి ఉన్నప్పుడు మాత్రమే మనకు మనతో స్నేహం చేసి కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు లాంటివి వచ్చినప్పుడు, మన దగ్గర నుంచి డబ్బు వెళ్ళిపోయినప్పుడు, లేకపోతే మన స్థితి బాగలేనప్పుడు అప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే స్వార్థపూరితమైనటువంటి స్నేహమే క్రైస్తవులలో కనిపిస్తూ ఉంది. నిజంగా ఇది కూడా చాలా బాధాకరమైనటువంటి సంగతి. నిజంగా గొప్ప స్నేహితుడు, మంచి నమ్మకమైన స్నేహితుడు మనం కలిగి ఉండాలి. ఇది అది మనకు నిజంగా అదృష్టం, కానీ అదృష్టం అందరికీ దక్కదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని అడిగితే పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో ఒకసారి మనం చదువుదాం. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో గమనిస్తే, సామెతలు పదిహేడు పదిహేడును చూస్తే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. నిజమైన స్నేహితుడైతే, నీకున్న స్నేహితుడు నిజమైన స్నేహితుడైతే అతడు నిన్ను విడువకుండా ప్రేమిస్తాడు. సర్వకాల సర్వావస్థల్లో నీకు చేదోడు వాదోడుగా ఉంటాడు, నీకు సహకారిగా ఉంటాడు. తన బాధనే నీ బాధ అనుకుంటాడు, తన నీ అవమానాన్నే తన అవమానంగా అనుకుంటాడు, నీ బాధనే తన బాధ అనుకుంటాడు. ఏ పరిస్థితుల్లో ఉన్న నువ్వు నిన్ను విడువకుండా ఒక నీడ వలె నిన్ను అనుసరిస్తూ నీ వెంబడి ఉంటూ నీకు మరి మంచి కోరేవాడే నిజమైన స్నేహితుడు. విడువకుండా ప్రేమిస్తాడట. దుర్దశ అంటే మన దశ మారిపోయినప్పుడు, చెడ్డ స్థితిలో ఉన్నప్పుడు, ఆపదల్లో ఉన్న ఆపత్కాలాల్లో ఉన్నప్పుడు, దుర్దశలో కూడా అట్టివాడు సహోదరుడుగానే ఉంటాడు తప్ప విడిచిపెట్టేవాడు కాడు. అట్టివాడే నిజమైన స్నేహితుడు అని బైబిల్ గ్రంథం మనకు చెప్తుంది. ఇదే సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము నా మరి ఐదు ఆరు వచనాలు చూస్తే, సామెతలు ఇరవై ఏడు ఐదు ఆరు వచనాలు చూస్తే, లోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. పగవాడంట అంటే అవసరాల కోసం మాత్రమే స్నేహితుడిగా నటించే వ్యక్తి ఎన్నో ముద్దులు పెడతా ఉంటాడంట. అంటే నువ్వే నా నిజమైన స్నేహితుడు, నువ్వు నిజంగా నా ప్రాణ స్నేహితుడు, మంచి స్నేహితుడు, నీలాంటి స్నేహితుడు నాకు ఎవడు లేడు అని ఎన్నో మాటలు చెప్తూ ఉంటాడు. ముద్దు ముద్దు మాటలు ఎన్నో చెప్తూ ఉంటాడు. హత్తుకుపోతున్నట్టు మనల్ని బాగా ప్రేమిస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటారు. కానీ కష్టాలు వచ్చినప్పుడు, దుర్దశ వచ్చినప్పుడు అటువంటి వాడు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అందుకే లోపల ప్రేమించే స్నేహితుడు కాదు మనకు కావాల్సింది. బహిరంగంగా మన స్నేహితుడు తప్పు చేస్తే బహిరంగంగా గద్దించగలిగిన వాడై ఉండాలి, మనల్ని సరిచేసేవాడై ఉండాలి. మనం తప్పుడు మార్గంలో నడుస్తున్నప్పుడు అవసరమైతే ఒక దెబ్బ కొట్టైనా సరే మంచి మార్గానికి నడిపించే స్నేహితుడై ఉండాలి, మన మంచి మన మేలు కోరేవాడై ఉండాలి. ఆ మేలు తాత్కాలికంగా మనకు గాయంగా అనిపించినప్పుడు, గాయాన్ని కలిగించే విధంగా మనం ఫీల్ అయినప్పటికీ అది మనకు మంచి మార్గాన్ని తీసుకొని వస్తుంది. కాబట్టి అలాంటి సలహాలు ఇచ్చే స్నేహితుడు కావాలి. మనం ఎటువంటి తప్పులు చేస్తున్నా, మనం రాంగ్ రూట్లో వెళ్తున్నా, మనల్ని పై పైన ఏదో ప్రేమిస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఏ మనం ఏ స్థితిలో నడుస్తున్నా కూడా మనం పట్టించుకోకుండా ఉండేవాడు నిజమైన స్నేహితుడు కాదు. అవసరమైతే తిట్టైనా సరే, ఒక మాట అయినా అనైనా సరే మనల్ని దారిలోనికి తీసుకొచ్చేవాడే నిజమైన స్నేహితుడు. లోపల ప్రేమించొద్దు, బహిరంగంగా గద్దించు నీ స్నేహితుడు తప్పు చేసినప్పుడు. అది నిజమైన స్నేహితుడు. అది నిజమైన స్నేహితుని యొక్క లక్షణాలు. అటువంటి స్నేహితులు మనం కలిగి ఉండాలి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. కానీ సమాజంలో, మన క్రైస్తవ్యంలో కూడా అటువంటి స్నేహితులు లేరు. అవసరాలకు బట్టి, మన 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 స్థితిని బట్టి ప్రేమించే వాళ్ళే తప్ప, మన స్థితి బాగున్నప్పుడు ప్రేమించే వాళ్ళే తప్ప, మన స్థితి బాగలేనప్పుడు, మన కుటుంబ వ్యవస్థలు బాగలేనప్పుడు మనల్ని ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నిజంగా సర్వకాల సర్వావస్థల్లో దేవుని వలె ఒక దృశ్యరూపిగా మన పక్కనే ఉంటూ మనల్ని మన కష్ట సుఖాల్లో పాలు పంచుకునే నిజమైన స్నేహితుడు కలిగి ఉండటం నిజంగా మన అదృష్టం, దేవుడు మనకిచ్చిన వరం. కానీ అది అందరికీ అటువంటి ఆ వరం ఉండదన్నమాట. అయితే ఈ విషయంలో ఒక మహామేధావి, మరి హైందవంలో గొప్ప మేధావిగా ఎంచబడుతున్న ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన నిజానికి నాకు తెలిసి ఆయన మరి అష్టావధానం, దశావధానం, శతావధానం అయి ఉంటారు. నేను అనుకోవటం శతావధాని అని కొన్ని చోట్ల విన్నాను నేను అతని గురించి. కొన్ని చోట్లనేమో కొన్ని వీడియోలేమో ఆయన దశావధాని అని, అదే అష్టావధాని అని విన్నాను అనమాట. సరే, ఏది ఏమైనా కానీ అష్టావధాని అయినా, దశావధాని అయినా, శతావధాని అయినా ఆయన గొప్ప మేధావి. అష్టావధాని అనేది సామాన్యమైన విషయం కాదు. అవధాన ప్రక్రియ హైందవంలో ఉంటుంది. అష్టావధాని అంటే ఎనిమిది సంగతులను గురించి ఒకేసారి ఎనిమిది మంది వ్యక్తులు ఎనిమిది అంశాలను గురించి ఒకేసారి చెప్పినా వాటిని విని అర్థం చేసుకొని తిరిగి సమాధానం చెప్పగలిగిన మేధస్సు కలిగిన వాడు అనమాట అష్టావధాని అంటే. దశావధాని అంటే పది అంశాలు, శతావధాని అంటే వంద అంశాలు ఒకేసారి చెప్పిన వాటిని అర్థం చేసుకో చేసుకొని తిరిగి సమాధానం చెప్పగలిగేంత గొప్ప మేధావి హైందవులలో ఉన్నారు. ఆయన మనకందరికీ తెలిసిన వ్యక్తే. హైందవ వేదానుసారంగా, హైందవ జ్ఞానానుసారమైనటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయనే గరికపాటి నరసింహారావు గారు. నిజంగా చతుర్వేదములను, వేదాంగములను, అష్టాదశ పురాణములను, ఇతిహాసములను, ఉపనిషత్తులను అవపోసన పట్టి మరి ఆకళింపు చేసుకొని గొప్ప మేధావిగా హైందవులలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి గరికపాటి నరసింహారావు గారు. ఆయన ఈ స్నేహితుల గురించి కొన్ని విషయాలు ఆయన చెప్తున్నాడు. ఒకసారి ఆయన మాటల్లో మనం విందాం, ఆయన ఏం చెప్తున్నాడు అనేది స్నేహితుల గురించి.
ఆపదల్లో కాపాడేవాడు మిత్రుడు. తప్పు పని చేయకుండా మనకి మంచి సలహా ఇచ్చి, మిత్రమా నువ్వు పెద్ద స్థానంలో ఉన్నావు, నీ గురించి నేను కొన్ని మాటలు వింటున్నా, నేను స్నేహితుడిగా వినలేకపోతున్నా, దయచేసి సవరించుకో అని మనకి ఫోన్ చేసి చెబితే, లేదా మన ఇంటికి వచ్చి నెత్తి మీద కూర్చుని చెంప మీద కొట్టైనా చెబితే వాడు ప్రాణ స్నేహితుడి కింద లెక్క.
ఆయన మాటల్ని మనం వేదవాక్యాల్లా తీసుకుని మన ప్రవర్తన సరి చేసుకుంటే మనం నిజంగా స్నేహాన్ని గౌరవించినట్టు లెక్క. లేకపోతే నువ్వెవడు నాకు చెప్పడానికి అన్నాము అంటే మిత్రుణ్ణి మాటను మనం తిరస్కరిస్తున్నామంటే భగవంతుణ్ణి తిరస్కరించినట్టే.
చూడు ఎంత గొప్ప విషయాలు చెప్పాడు. ఆయన కూడా ఏం చెప్పాడు? ఆపదల్లో కాపాడేవాడే నిజమైన స్నేహితుడు అన్నాడు. ఇందాక మనం బైబిల్ చదివినప్పుడు దుర్దశలో అట్టివాడు స్నేహితుడు సహోదరుడిగా ఉంటాడు. ఆపద కాలం అన్నా దుర్దశ అన్నా ఒకటే. ఆ దుర్దశలో ఆపద కాలంలో విడవకుండా ప్రేమించేవాడే నిజమైన స్నేహితుడు, మనల్ని సరిచేసేవాడే నిజమైన స్నేహితుడు. ఇప్పుడు సకల గ్రంథాల సారాన్నే నరసింహారావు గారు చెప్తున్నారు. బైబిల్ గ్రంథం ఏనాడు అదే విషయాన్ని ఉటంకిస్తూ ఉంది. కాబట్టి ప్రియ మిత్రులారా, నిజమైన స్నేహితుల్ని కలిగి ఉండటం కోసం మనం ప్రార్థన చేద్దాం. దేవుడు మన జీవితాల్లో కూడా అటువంటి గొప్ప వ్యక్తుల్ని మనకు పరిచయం చేయాలి. వారు ఉండటం మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈ భూ సంబంధమైన జీవితంలో మనం ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే ఏ కష్టాన్నైనా సరే అది కష్టంగా భావించకుండా చాలా సులువుగా ఆ కష్టాన్ని గట్టెక్కి ముందుకు వెళ్ళాలి అని అంటే అటు మం అటువంటి మంచి సలహాలు ఇచ్చే స్నేహితులు కావాలి, మనల్ని ప్రేమించి హత్తుకొని పోయే స్నేహితులు కావాలి. అటువంటి స్నేహితులు కలిగి ఉన్నవారు నిజంగా అదృష్టవంతులు. దేవుడు కూడా మనకందరికీ అటువంటి స్నేహితులను పరిచయం చేసి మరి మంచి సంతోషాన్ని మన జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆమెన్.